కాకినాడ జిల్లా కోటనందూరులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించడం పట్ల విజయోత్సవ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. జనసేన యువనాయకుడు అల్లు రాజబాబు, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు బడుగు రాజేష్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విజయోత్సవ సంబరాలకు ముఖ్య అతిథులుగా మండల టిడిపి అధ్యక్షుడు గాడి రాజబాబు, మాజీ ఎంపీపీ సీనియర్ తెలుగుదేశం నాయకులు దంతులూరి చిరంజీవి రాజు, ప్రముఖ వ్యాపారవేత్త వెలగా వెంకట రంగనాయకులు, మండల యువనాయకులు అంకంరెడ్డి బుల్లిబాబు హాజరయ్యారు. విజయోత్సవానికి గుర్తుగా కేక్ కట్ చేసిన అనంతరం తెలుగుదేశం, జనసేన యువనాయకులు అతిథులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎల్ఎస్ఎన్ మూర్తి, నందిక పెద్ద సత్యనారాయణ, గంటా అమ్మాజీ, నిందిక చిన్నయ్య, పంపన బోయిన శివనారాయణ, గింజాల నూకరాజు, పంపన బోయిన లోవరాజు, వేంద్ర శ్రీను, పెద్ద ఎత్తున మహిళలు, జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేసి వారి విజయోత్సవానికి మరి బాటేశారు. ఇది మన ఊర్లోనే ఇంచుమించుగా మనకి 20 సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ తెలుగుదేశానికి మెజార్టీ లేదు. ఈ గ్రామంలో మరి ఇంత మెజార్టీ తేయడానికి యువకులు మరి జనసేనలో అవనండి, తెలుగుదేశం పార్టీ యువకులు అవనండి, చాలా కష్టపడి ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఇందులోనే పెద్దలు ఎంతమంది ఉన్నా సరే యువకులు ఆ వేళ కష్టపడి బట్టి మనందరం మన ఊరికి మెజార్టీ తెచ్చాం. అదేవిధంగా మన మండలంలో కూడా యువకులందరూ కష్టపడి బాగా ముందుకు మెజార్టీ తేవడం జరిగింది. దీనికి దివ్యమ్మ గారిని త్వరలోనే ఆవిడ మనకు తీసుకొచ్చి విజయోత్సవ సభ ఇంకా గర్వంగా మనం ఈరోజు చేసుకుంటే దానికంటే ఇంకా చాలా విధంగా చేసుకోవాలని, మరి అప్పుడు మన యువకులు పెద్దలందరూ కూడా అందరూ కలిసికట్టుగా ఉండి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మన జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే బీజేపీ కార్యకర్తలు, అలాగే ముఖ్య అతిథులు మన చిరంజీవి రాజు గారికి, పెద్దలు రంగనాయకులు గారికి, అలాగే రవి గారికి, మన అల్లిపూడి బుల్లిబాబు గారికి, ఇక్కడికి ఇచ్చేసినట్టు కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి రావణ రాజ్యం పోయి రామరాజ్యం వచ్చింది, రాక్షసరాజ్యం అంతరించి ప్రజలందరికీ 1947లో స్వాతంత్రం వచ్చింది. కానీ ఈ 5 సంవత్సరాల్లోనే ప్రజలకి మాట్లాడే హక్కు కూడా లేకుండా చేసిన ఈ దుర్మార్గ వైసీపీ పార్టీ పోయి మళ్ళీ అందరికీ కూడా స్వాతంత్రం వచ్చి మన దివ్యమైన మంచి మెజార్టీతో గెలిపించినందుకు ముందుగా మీ కోటనందూరు గ్రామ ప్రజలందరికీ కూడా, నాకు కార్యకర్తలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, 1989లో కోటనందూరు గ్రామంలో మెజార్టీ వచ్చింది తెలుగుదేశానికి. దాదాపు 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇవాళ రావడం ఎంతో సంతోషకరమైన విషయం. దానికి మిమ్మల్ని అందరినీ పేరు పేరున మన కార్యకర్త జనసేన, టీడీపీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున అభినందిస్తూ నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇంత ఘనంగా నిర్వహించిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం జనసేన పార్టీ కూటమి మరి గతంలో మొన్న జరిగిన ఎన్నికల్లో అద్భుతమైన ప్రజలు కూడా ఊహించి ఉండరు అంత అద్భుతమైన విజయాన్ని మనకు అందించారు. దేశ చరిత్రలో ఇంత అద్భుతమైన విజయం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో వచ్చింది. ఇది మనం చాలా సంతోషించవలసిన విషయం. వైసీపీ పార్టీకి 150 సీట్లు ఇచ్చినప్పుడు వాళ్ళ కళ్ళు మూసిపోయి విర్రవీగారు. మనకి 164 సీట్లు ఇచ్చారంటే దాని అర్థం ఏంటంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈడు మానవుడు, ఆడు మానవుడు, ఈడు మానవుడు అని చెప్పేసి మనం భేదాభిప్రాయాలు వద్దు. గర్వం పోతే మనకు కూడా రేపు ఇదే పరిస్థితి వస్తుంది. కాబట్టి మన మిత్రులందరిలో ఊళ్ళో సమన్వయం చేసుకుంటూ ఎవరు మన పార్టీ కష్టపడి పనిచేశారో వాళ్ళందరికీ న్యాయం చేసుకుంటూ అందరికీ 100 మందికి 100 మందికి ఏ పార్టీ ఎవరు న్యాయం చేయలేరు. ఇంట్లో తల్లిదండ్రులు కూడా అందరికీ న్యాయం సమానంగా చేయని పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి నాకేదో జరగలేదు, నాకేదో జరగలేదు, నాకు అది చేయలేదు, ఇది చేయలేదు అనే భేదాభిప్రాయాలు వద్దు. ఈ 5 సంవత్సరాల కాలంలో మనం అందరం అందరికీ వీలైనంత వరకు ప్రతిదీ పింఛన్లు ఉన్నాయి, బస్సు సదుపాయం ఉంది, విద్యార్థులకేమో విద్యా దీవెనలు లాంటివి ఉన్నాయి, చాలా పథకాలు ఉన్నాయి. అవన్నీ మనం చేసుకుందాం. హౌసింగ్ చాలామంది పాపం ఇంకా హౌసులు కట్టుకోలేని వాళ్ళు ఉన్నారు మన వాళ్ళందరూ. అవి కూడా మనం చేసుకుందాం. ఒకటి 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 చేసుకుందాం. ఈ విజయాన్ని మనం సార్థకం చేసుకున్నామంటే ఇది 20 సంవత్సరాలు పోతుంది. మన గర్వాన్ని తలకెత్తుకుంచుకోకుండా పని చేసుకుంటూ పోతే 20 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.